ఓం శ్రీ గురుభ్యో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శారదనీరదేందుఘనసార పటీరమరాళ మల్లికా హారతుషారఫేన రజతాచలకాశ ఫణీశ కుంద మందార సుధాపయోధి శితతామర సామర వాహిని శుభాకార తనుప్పు నిన్ను మదిగానగనెన్నడుగల్గు భారతి. గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. హరి ఓం. ముందుగా తెలుగు రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు హేమళంబి రామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. హేమళంబి నామ సంవత్సరము అనగా 2017 2018 ఫలితాలు. 2017-18 అనగా హేమలంబి నామ సంవత్సరం కుంభరాశి వారి యొక్క ఫలితాలను తెలియజేస్తున్నాను. ధనిష్టార్థం శతభిషం పూర్వాభాద్రాస్త్రయోః కుంభం. ధనిష్ఠా నక్షత్రంలోని 2 పాదాలు, శతభిష నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రంలోని 1, 2, 3 పాదాలు పూర్వాభాద్రాస్త్రయోః కుంభం. ఇవి కుంభరాశిలోకి వస్తుంటాయి. ఈ 2017-18లో కుంభరాశి వారికి ఆదాయము 11, వ్యయము 5, రాజపూజ్యము 5, అవమానము 6 ఇట్లా ఉంటుంది. వీరికి గురువు సెప్టెంబర్ 12 వరకు 8వ ఇంట తామ్రమూర్తి, తదుపరి 9వ ఇంట లోహమూర్తిగా, శని సంవత్సరం అంతయు 11వ ఇంట సువర్ణమూర్తి. ఆగస్టు 17 వరకు రాహువు 7వ ఇంట, కేతువు 1వ ఇంట లోహమూర్తులు. తదుపరి రాహువు 6వ ఇంట, కేతువు 12వ ఇంట రజితమూర్తులు. ఈ రాశి వారికి గురువు సంవత్సరాది నుండి సెప్టెంబరు 12 వరకు అష్టమంలోను, తదుపరి సంవత్సరం అంతయు భాగ్యస్థానంలోను సంచరిస్తాడు. శని సంవత్సరాది నుండి జూన్ 19 వరకు లాభస్థానంలోను, తదుపరి 20 నుండి అక్టోబర్ 25 వరకు వక్రగమనం చేత రాజ్యకర్మస్థానంలోను, తదుపరి సంవత్సరమంతయు లాభస్థానంలోను సంచరిస్తుంటారు. రాహు సంవత్సరాది నుండి ఆగస్టు 17 వరకు సప్తమంలోను, తదుపరి సంవత్సరమంతయు షష్ఠ స్థానములోను సంచరిస్తుంటాడు. కేతు సంవత్సరాది నుండి ఆగస్టు 17 వరకు జన్మరాశిలోను, తదుపరి సంవత్సరమంతయు వ్యయస్థానంలోను సంచారం జరుగుతుంది. ఈ రాశి వారికి గురువు అష్టమ స్థాన సంచార కాలంలో కొంత ఆర్థిక ఇబ్బందులు, అనవసర ఖర్చులు, ధన నష్టాలు ఉంటుంటాయి. ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కలుగుతుంటాయి. స్థానచలనాలు గోచరిస్తున్నాయి. భాగ్యరాశిలో సంచారం చేసేటువంటి సమయంలో ధనలాభాదులు, పితృవర్గ మూలకముగా సుఖములు, శుభములు కలిగిస్తుంటాయి. శని లాభస్థాన సంచార మూలకంగా ధనలాభము, సకల కార్య సిద్ధి, సర్వకార్యాలు నెరవేరుట. రాజకర్మస్థానంలో సంచారం చేసేటప్పుడు కార్య విఫలత, గౌరవంగా భంగం కలగటం. రాహు సప్తమ రాశి సంచార కాలంలో సుఖములు కలుగుతాయి. శత్రునాశనం, శత్రువులు వెనక్కి తగ్గుతారు. కేతువు జన్మరాశిలో సంచరించేటప్పుడు అకారణంగా భయం ఏర్పడుతుంది, భయంగా అనిపిస్తుంది. వ్యయరాశిలో సంచారం చేసేటప్పుడు మనోవిచారం కలుగుతుంది. ఈ రాశి వారికి గురు, రాహు, శని బలములు ఉండుట చేత సకల కార్యాలందు కూడా విజయమును పొందినటువంటి వారై అన్నిట్లో కూడా శుభాలను పొందుతారు. వైద్యులు, న్యాయవాదులు, వృత్తుల వారు తమ వృత్తుల యందు మంచి అభివృద్ధి కలుగుతుంది. గౌరవము, లాభాలను పొందుతారు. వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా బాగా లాభించి కలిసి వస్తాయి. వ్యాపారులకు ఫైనాన్సు, పాడి పరిశ్రమలు, పౌల్ట్రీలు, వృత్తి పనివారులకు సెప్టెంబరు 12 నుండి మంచి లాభాలు, శుభాలు కలుగుతాయి. ఇది అన్ని రంగాల వారికి కూడా అనుకూలమైన కాలంగా కనిపిస్తున్నది. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 8, 2, 3, 6, 9 తేదీలు సంఖ్యలు మంగళ, శుక్ర, సోమవారములు ఇవి మేలు చేస్తాయి. గురువు అష్టమ రాశి సంచార కాలములో సంచరించేటప్పుడు అష్టమ రాశిలో గురువు సంచారం చేసేటప్పుడు కలిగేటువంటి ఇబ్బందులు, మానసిక టెన్షన్లు, ఆరోగ్యపరమైన సమస్యలు, పనులకు వ్యతిరేకంగా ఉండటం, ఇలాంటి వాటికి నివారణ కాను గురువు అష్టమ రాశిలో సంచరించేటువంటి సమయంలో ఈశ్వరాభిషేకములు, రుద్రాభిషేకములు, శివ సంబంధమైనటువంటి స్తోత్రాదులు, శివార్చనలు, బిల్వార్చనలు ఇలాంటివి మంచి శుభ ఫలితాన్నిచ్చి దోషాలను పోగొడుతుంటాయి. ఈశ్వర సంబంధమైనటువంటి స్తోత్రాలు పారాయణం చేయటం కూడా శుభప్రదంగా ఉంటుంది. రాజస్థానంలో శని సంచార దోషం పోవడానికి గాను వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు ఎదురైనప్పుడు మందపల్లిలో శనిదేవునకు తైలాభిషేకము, లేదా శని శింగనాపూరులో తైలాభిషేకము, శని జపాదులు, గోక్షీర తర్పణము, తద్దశాంశము, హవనము ఇవి చేసుకున్నట్లయితే శని సంబంధమైనటువంటి దోషాలు తొలగిపోతుంది. కేతువు జన్మరాశిలో వ్యయస్థానంలో అనగా 12వ స్థానంలో కేతు సంచారము సంబంధమైన దోషాలు పోవడానికి కాను ఉలవలు దానం చేయడం, సుబ్రహ్మణ్య సంబంధమైనటువంటి పూజలు, గణపతి సంబంధమైనటువంటి పూజలు, కేతు జపము, వీటి వల్ల ఈ దోషాలన్నీ నివారణ అవుతాయి. కేతు జపము, హోమము.
శని దోషాలు పోవడానికి తిలదానాలు కూడా మంచి శుభ ఫలితాలను ఇస్తాయి. ఇంకా కేతు సంబంధమైన, రాహు సంబంధమైన దోషాలు పోవడానికి సుబ్రహ్మణ్య ఆరాధన, దుర్గాదేవి కుంకుమార్చనలు, అమ్మవారి సంబంధమైనటువంటి పూజలు ఇవన్నీ కూడా ఈ దోషాల్ని పోగొడతాయి. రాహుకాలంలో దీపం వెలిగిస్తుండటం, మంగళ శుక్రవార నియమాలు పాటించుట చాలా మేలు జరుగుతుంది. ఏప్రిల్ నెలలో ప్రారంభంలో ఆరోగ్యం సిద్ధించడం కోసం యోగాభ్యాస ప్రక్రియలు చేస్తుంటారు. నూతన వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో బాగా గుర్తింపు ఉంటుంది. శ్రమకు తగ్గ ప్రతిఫలం వస్తుంది. దర్జాగా, దర్పంగా, ధైర్యంగా వ్యవహరిస్తుంటారు. మానసికమైనటువంటి ఆరోగ్యం బాగుంటుంది. వ్యవసాయదారులకు పంట దిగుబడి బాగుంటుంది. ధనధాన్య అభివృద్ధి అవుతుంది. పుత్రుల వల్ల సౌఖ్యము కలుగుతుంది. సంతానములు విదేశీయానం చేసే అవకాశం ఉంటుంది. ఇష్టకామ్యార్థ సిద్ధి. కార్యక్రమాలను చాకచక్యంగా మెరుగ్గా చేయగలుగుతారు. జూన్ నెలలో వనవిహారాలు, ప్రకృతి రమణీయమైనటువంటి ప్రదేశాలను వీక్షిస్తారు. దూరపు బంధువర్గాలకు దగ్గరవుతారు. దూరపు బంధువులు కూడా దగ్గరవుతారు. ధన లాభాలు ఉంటాయి. తగ్గ ఖర్చు కూడా ఉంటుంది. ఆర్థిక పరిపుష్టి బాగుంటుంది. ఆలోచనలతో చేసే కార్యాలన్నీ కూడా సఫలమవుతాయి. అకాల భోజనము, నిద్రలేమి వల్ల కొంత అలసత్వం ఏర్పడుతుంది. జూలై నెలలో గృహ శోభాలంకరణ, గృహాన్ని అలంకరిస్తుంటారు. గృహ సంబంధమైన శ్రద్ధ తీసుకుంటారు. వక్తృత్వపు పోటీల వల్ల బహుమతులు పొందుతారు కొంతమంది. విద్యాభివృద్ధికి ఈ మాసం బాగా పునాదులు వేస్తుంది. శాస్త్ర సాంకేతిక పరమైన రంగాల్లో ప్రముఖులను కలిసి వారితో కలిసి పనిచేసి నూతన ఆవిష్కరణలు చేస్తారు. ఆగస్టు నెలలో యత్న కార్యసిద్ధి, సుఖ సంతోషప్రదమైనటువంటి జీవితము, ధనధాన్య వస్త్రాది లాభాలు, వస్తుభూషణాది జయములు, చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరిగి నూతన గృహారంభము, నిర్మాణము కోసము ఆలోచిస్తారు, యోచిస్తారు. గృహారంభాన్ని గురించి చేసే ప్రయత్నాలు నెరవేరుతాయి. అన్నింటా కూడా విజయం సిద్ధిస్తుంది. సెప్టెంబర్ నెలలో కళత్ర సంబంధమైనటువంటి ఆరోగ్యపరమైన సమస్యలు, వైద్య చికిత్స అవసరం అవుతుంటుంది. బాగలేదంటే కొంచెం డాక్టర్కి చూపించుకోవడం, జాగ్రత్త పడటం మంచిది. వైద్య సహాయం కలుగుతుంది, కానీ ఇబ్బంది ఉండదు, ఇబ్బందులు ఏమి ఉండవు. గృహ వాతావరణం అంతా కూడా మిశ్రమంగా ఉంటుంది. నూతన వ్యవహారాలు సాధించడానికి ప్రణాళికలు అమలు చేస్తుంటారు. అక్టోబర్ నెలలో కొంతమందికి శ్వాసకోశ సంబంధమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగ విషయాల్లో అధికారుల యొక్క ఆదరాభిమానాలు సంపాదిస్తారు. సామాజికమైనటువంటి కార్యక్రమాల్లో ఆసక్తి చూపుతారు. నవంబర్ నెలలో ఆర్థికంగా బాగుంటుంది. కుటుంబ వ్యవహారాల్లో పరిస్థితులు బాగా మెరుగవుతాయి. అవివాహితులకు వివాహ యోగము కలిగే అవకాశం ఉంది. చుట్టరికాలు కలిసి వస్తాయి. ఉద్యోగ సంబంధమైన ప్రయత్నం సఫలమవుతుంది. భూమి యొక్క ధరలు పెరిగి మానసిక ఉల్లాసం కలుగుతుంది. వ్యవసాయ రంగంలో ఫలప్రదంగా ఉంటుంది. డిసెంబర్ నెలలో రాజకీయంగా ఎదుగుదల ఉంటుంది. రాజకీయ రంగంలో వారికి గత 3 నెలలుగా ఉన్నటువంటి గృహ సంబంధమైన సమస్యలు తొలగి ప్రశాంతంగా ఉంటారు. కొన్ని కార్యాలను వాయిదా వేయడం మంచిది. పోటీతత్వం పెరుగుతుంది. దానికి తగ్గట్టుగా మీరు స్పందించి వ్యక్తిత్వాన్ని పెంచుకుంటారు. జనవరి నెలలో ధన ధాన్య లాభములు, ద్రవ్యలాభములు, తనకు తోచినటువంటి సహాయం చేయడం, గృహములో ఆనందకర వాతావరణం, నిత్యము మధు పదార్థాల యొక్క భక్షణ, తీపి రుచి కలిగినటువంటి వస్తువులను తీసుకోవడం శుభప్రదంగా ఉంటుంది. మధుర పదార్థ భక్షణలు, గొప్ప గొప్ప వారిని దర్శించడం, వారి సేవ చేయడం, స్థానచలనమైనటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అధికార యంత్రాంగాలకు పటిష్టమైనటువంటి సూచనలు చేస్తారు. పటిష్టమైనటువంటి ప్రణాళికలు, సూచికలు చేస్తారు. ఫిబ్రవరి నెలలో శుభకార్యాల ద్వారా కొంత ధనం ఖర్చు అవుతుంది. అధికార పరంగా వృద్ధి ఉంటుంది. స్వస్థాన ప్రాప్తి, ధైర్యంతో సర్వకార్యాలు జయము, సమాజంలో గౌరవంగా తమ స్థానాన్ని పదిలంగా ఉంచుకోగలుగుతారు. ఇతరులకు మార్గదర్శకులవుతారు. ఇప్పుడు గురుబలం విశేషంగా ఉంటుంది. భూమి సంబంధమైనటువంటి స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. మార్చి నెలలో ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. రాజకీయంగా ఎదుగుదల, దూర ప్రాంతాల్లో భూములు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. అధికార యోగం ఉంటుంది. ఆశించకుండానే పదవీ యోగం కలుగుతుంది. పంట పైరులు బాగుంటాయి. రాష్ట్ర స్థాయిలో పేరు ప్రతిష్టలు ఉంటాయి. మొత్తం మీద ఈ కుంభరాశి వారికి శని జపాలు, గురు జపాలు, రాహుకేతువుల జపాలు చేసుకున్నట్లయితే, ఇంకా ఏమన్నా ఇబ్బందులు కలిగినప్పుడు ఈ జపాలు చేసుకుంటే అన్ని విధాలా శుభప్రదంగా ఉంటుంది. ఇవి కుంభరాశి వారి ఫలితాలు. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం తత్సత్.